హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. అలాగే హుస్నాబాద్ శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ఈవో కిషన్ రావు ఇతర అధికారులతో కలిసి ఆలయ ఆవరణలో పెండింగ్లో పనులు పురోగతిపై అడిగి తెలుసుకున్నారు. అమ్మవారి ఆలయ వద్దకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని దేవాదాయ అధికారులను ఆదేశించారు. అనంతరం హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు శుద్ధీకరణ అభివృద్ధి పనులు పరిశీలించారు. శుద్ధీకరణ పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. హుస్నాబాద్కు చరిత్ర ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ చెరువుకి సంబంధించి అభివృద్ధి హుస్నాబాద్ నియోజకవర్గంలో హుస్నాబాద్ మున్సిపాలిటీలో మార్పు తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. 15 కోట్ల రూపాయలతో ఎల్లమ్మ చెరువు ఆధునీకరణ, సుందరీకరణ అభివృద్ధి జరుగుతుందని, బతుకమ్మ దసరా పండుగలోపు అభివృద్ధి పురోగతి ఉండాలని కాంట్రాక్టర్లు, మున్సిపల్ అధికారులు, ఇతర అధికారులతో సమీక్ష చేసుకున్నామని తెలిపారు. భవిష్యత్తులో టూరిజం హబ్గా కప్పగుట్ట హరిత హోటల్ తేవడం, చెరువులు అన్ని రకాలుగా అభివృద్ధి చేసి వాటర్ బోట్స్ తీసుకొస్తామని తెలిపారు. ఎల్లమ్మ చెరువుకు కాకతీయుల కాలం నాటి చరిత్ర ఉందన్నారు. దీనిని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు.
హుస్నాబాద్కు చారిత్రాత్మకమైనటువంటి ఎల్లమ్మ గుడి కానీ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి చేయడం ద్వారా హుస్నాబాద్ నగరంకి సంబంధించి, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దీనికి దాదాపు 17 కోట్ల రూపాయలతోటి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ఆధునీకరణ, సుందరీకరణ జరుగుతూ ఉంది. బతుకమ్మ పండుగ దసరా వరకు కొంత పురోగతి సాధించాలనే దాని మీద సమీక్ష చేసినాం కాంట్రాక్టర్లు, అధికారులు, మున్సిపల్ కమిషనర్లు అందరితోటి. అదేవిధంగా ఇక్కడ భవిష్యత్తు లోపల ఒక మంచి టూరిస్ట్ హబ్గా మారే విధంగా కప్పగుట్ట కానీ, ఒక హరిత హోటల్ తేవడం ద్వారా కానీ చెరువును అన్ని రకాల అభివృద్ధి చేసి వాటర్ స్పోర్ట్స్ సంబంధించిన విధంగా కొంత డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ఎల్లమ్మ చెరువు ఒక చాలా హిస్టారికల్ హిస్టరీ కాకతీయుల కాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే బాధ్యత నాది. అదేవిధంగా ఎల్లమ్మ గుడికి సంబంధించి కూడా ఇప్పటికే చుట్టూ కాంపౌండ్ పెట్టుకొని పండుగలకు వచ్చే వాళ్ళందరికీ జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ లాగా అక్కడనే ఉండి భోజనాలు కార్యక్రమాలు చేసుకునే విధంగా స్థలం చాలా ఉంది కాబట్టి దాన్ని కూడా అన్ని రకాల అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇది కాక హుస్నాబాద్ పట్టణ ఆసుపత్రికి సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఆసుపత్రి నిర్మాణం తొందరగా చేస్తూ పూర్తి చేయగానే పీజీ కాలేజీ కూడా ఇక్కడికి వస్తుంది కాబట్టి దాని వర్క్స్ కూడా వేగవంతం చేయడంతో పాటుగా సెంట్రల్ లైటింగ్లో రోడ్ డివైడర్ కానీ, ఎల్లమ్మ చెరువు నుంచి మల్లె చెట్టు దాకా రోడ్ డివైడర్ తోటి డబల్ రోడ్ కానీ, కొత్త చెరువు అభివృద్ధి చేసి అక్కడ కూడా ట్యాంక్ బండ్ నిర్మాణం చేయడానికి సంబంధించి కావచ్చు, ఇంకా కొన్ని జంక్షన్స్ అభివృద్ధి కూడా ఒక ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఇవన్నీ నగర అభివృద్ధికి సంబంధించి, నియోజకవర్గ కేంద్ర అభివృద్ధికి సంబంధించి అటు ఒక పైపు ఇంజనీరింగ్ కాలేజు, ఒకవైపు ఇండస్ట్రియల్ పార్కు, ఒకవైపు మహాసముద్రం కానీ టూరిజం సబ్జెక్టు, దాని తర్వాత 4 జిల్లాలకు అటు కరీంనగర్కు సంబంధించిన 4 లైన్ రోడ్డు, సిద్దిపేట హసన్పర్తి ఆల్రెడీ ఉంది, ఇటు జనగామకు సంబంధించిన రోడ్డు, వీటన్నిటికీ మళ్ళీ వెన్నెముక లాంటి రైతాంగానికి ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తి చేసే విధంగా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. దయచేసి అందరు రైతులు కూడా గౌరవెల్లి నిర్మాణ కాలువలకు సంబంధించిన విషయంలో సహకరించాలని కోరుతా ఉన్నాం. ఒక వేల మందికి, లక్షల మందికి లాభం జరిగే అంశం కాడ కొంత వందల మందికి ఇబ్బంది కలిగిన భవిష్యత్ తరాన్ని, భవిష్యత్ రైతాంగాన్ని దృష్టి పెట్టుకొని సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం.